ఒక కప్పు రేషన్ బియ్యం అలాగే migelena annam tho అయితే silk dosalu అయితే రెడీ అయిపోయినాయండి. ఈ dosalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేస్తే dosaలండి ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. అంత స్మూత్గా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి ఈ dosalu అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి కప్పు రేషన్ బియ్యం అలాగే మిగిలిన అన్నంతో అయితే silk dosaలండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే నేను ఇక్కడ ఒక బౌల్ అయితే ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుందాం ఒక రెండు మూడు సార్లు. ఇలా కడిగేసుకుంటే డస్ట్ అంతా పోతుందండి. ఇలా మూడు సార్లు కడిగేసుకున్నాక మంచి వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక వన్ అవర్ అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా వన్ అవర్ తర్వాత అయితే బియ్యం అయితే మనకు బాగా నానాయండి. ఇంకా వీటిని వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా ఇలా వాటర్ అన్ని వంపేసుకున్నాక జార్లోకి అయితే తీసుకోవాలి, మిక్సీ జార్లోకి. ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ అయితే బియ్యం అయితే తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఉడికించిన అన్నం అయితే తీసుకున్నానండి ఒక కప్పు అయితే. ఇంకా ఈ అన్నం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇంకా దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇంకా దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇలా అంతా పిండి బాగా కలిపేసుకొని ఒకసారి ఇంకా ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, ఇంకా దీనిపైన అయితే లెమన్ అయితే వేసుకుంటున్నాను, మనకు పొంగుతుందనేసి. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్, ఇంకా ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇంకా మనకు కొంచెం వాటర్ అయితే పడుతుందండి. కొంచెం థిక్నెస్ అయితే ఉంది కదా పిండి అయితే, కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా, కొద్దిగానే, మరీ ఎక్కువ లేదు. ఈ వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి ఈ పిండిని మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇలా అంతా పిండి అంతా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ ఆలు కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మనకు ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొద్దిగా ఇందులోకి శనగపప్పు అయితే వేసుకుంటున్నా, అలాగే జీలకర్ర, ఆవాలు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని. కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మనకు ఆనియన్స్ అయితే కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ అయితే మగ్గిన తర్వాత అయితే టమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. మనకు ఆ టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయితే ఉడకాలండి. మనకు టమాటాలు కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇంకా ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ రెండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. కొంచెం పసుపు అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోకి నేను ముందుగానే ఆలు అయితే ఉడికించుకున్నానండి. ఇలా ఆలు అయితే స్మాష్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా స్మాష్ చేయకుండా కొంచెం పీసెస్గా ఉండేలాగే చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఈ ఆలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గుకుందాం. ఇలా అన్నీ వేసుకున్నాక కొంచెం మగ్గిన తర్వాత అయితే ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇంకా మనకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం పది నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి అయితే ఈ విధంగా అయితే ఉంది చూడండి. ఇంకా దీన్ని బాగా ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ అయితే పడుతుందండి. ఇంకా వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా అంతా మొత్తం పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా పిండి కంటెస్టెంట్ అయితే ఇలా ఉండాలి చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా మనం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదండి. ఇంకా పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా dosa అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఇంకా మనకు పిండి అయితే ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఇలా. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాల్చేసుకొని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని ఇంకా తిప్పేసుకుందాం. ఇంకా కొంచెం పైన కూడా అప్లై చేసుకుందాం. ఇంకా చూడండి, రెండు వైపులు బాగా కాల్చేసుకొని ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా బబుల్స్ అయితే వచ్చిన తర్వాత అయితే ప్లేట్ అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఇలా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలానే కాల్చేసుకోవాలండి. ఒక కప్పు రేషన్ బియ్యం అలాగే migelena annam tho అయితే silk dosalu అయితే రెడీ అయిపోయినాయండి. ఈ dosalu చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలా చేస్తే దోశలండి ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. అంత స్మూత్గా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి ఈ దోశలు అయితే. ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయండి ఈ దోశలు అయితే. అంతే టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను మీకు. ఇంకా ఇప్పుడు చట్నీ కాకుండా ఈరోజు అయితే ఆలూ కర్రీ అయితే చేసుకున్నానండి. దోశలు అయితే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. ఈ దోశలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.